దేవునికి మహిమ కలుగునుగాక. ఆమేన్. దేవునికే ఘనత రావాలి, సృష్టించిన సృష్టికర్తకు. 89వ కీర్తన భాగం 47. నా ఆయుష్కాలము ఎంత కొద్దిదో జ్ఞాపకము చేసుకునుము. ఎంత వ్యర్థముగా నీవు నరులందరినీ సృజించినావు. మరణమును చూడక బ్రతుకు నరుడెవడు? పాతాళము యొక్క వశము కాకుండా తన్ను తాను తప్పించుకొనగలవాడెవడు? ఇక్కడ 89 కీర్తన భాగంలో 47వ వచనంలో ఏమంటాడు? నా ఆయుష్కాలము కొద్దిది, ఎంత కొద్దిదో జ్ఞాపకము చేసుకునుము. నా ఆయుష్కాలము ఎంత కొద్దిదో అని 87వ కీర్తన భాగంలో చెప్పబడ్డ మాట ఇది. నా ఆయుష్కాలము ఎంత కొద్దిదో జ్ఞాపకము చేసుకునుము. ఎంత వ్యర్థముగా నీవు నరులందరినీ సృజించి ఉన్నావు. మరణమును చూడక బ్రతుకు నరుడెవడు? పాతాళము యొక్క వశము కాకుండా తన్ను తాను తప్పించుకొనగలవాడెవడు? ప్రభువా, ఏ విశ్వాస సత్య తోడని నీవు దావీదుతో ప్రమాణము చేసిన తొల్లిటి కృపాతిశయములెక్కడా? కృపాతిశయములు, నీ కృపాతిశయములు ఎక్కడా? ప్రభువా, నీ సేవకులకు వచ్చిన నిందను జ్ఞాపకము చేసుకునుము. నీ సేవకులకు వచ్చిన నిందను జ్ఞాపకము చేసుకునుము అని ఈడ మాట్లాడిన మాట దావీదు. అయితే నా ఆయుష్కాలము కొద్దిది, ఎంత కొద్దిదో జ్ఞాపకము చేసుకునుము. ఎంత కొద్దిదో జ్ఞాపకము చేసుకునుము. ఎంత వ్యర్థముగా నీవు నరులందరినీ సృజించి ఉన్నావు. నరులందరినీ, ప్రతి మానవుడు మరణానికి భయపడాలి. మరణానికి భయపడకుండా బ్రతుకుతాండు మానవుడు. ప్రతి మానవుడు మరణానికి భయపడాలి. ఎందుకు భయపడాలంటే మరణము ఎప్పుడు సంభవిస్తుందో ఏ మానవునికి తెలియదు.
సేవకునికి తెలియదు, విశ్వాసికి తెలియదు, దేవుని మందిరాలకు పోతున్నామని చెప్పేవారికి ఎవరికి తెలియదు. మరణము తనలో ఉన్న ప్రాణం గురించి ఏ మానవునికి తెలియదు. ఉంటే నేను ఇది సంపాదించాలి, అది కొనాలి, ఇది కొనాలి, కారు కొనాలి, బిల్డింగ్ కట్టాలి, ప్లాటు కొనాలి, ఇవన్నీ చెప్పుకుంటున్నారు. కానీ ఎంత ఆయుష్కాలము ఎంత కొద్దిదో అని ఇక్కడ 89వ కీర్తన భాగంలో 47వ వచనంలో మానవులకు దేవుడు బోధిస్తున్నాడు. నా ఆయుష్కాలము ఎంత కొద్దిదో జ్ఞాపకము చేసుకునుము. మానవులందరి ఆయుష్కాలము అధిక బలం ఉన్న ఎడల 80, 75 నుండి అధిక బలం ఉంటే 80 సంవత్సరములు. నీ ముఖకాంతిలో మా రహస్య పాపములు కనబడుచున్నవి. నీ ముఖకాంతిలో మా రహస్య పాపములు కనబడుచున్నవి. ఎవరి ముఖకాంతిలో? దేవుని ముఖకాంతిలో మన రహస్య పాపములన్నీ కనబడతాయి. సేవకులై కావచ్చు, విశ్వాసులై కావచ్చు, నమ్మిన వారి కావచ్చు, నమ్మని వారి కావచ్చు, ఎందరి ఎక్కడ కనబడతాయి? తీర్పు దినమున ముఖకాంతిలో, దేవుని ముఖకాంతిలో మన రహస్య పాపములన్నీ కనపడతాయి. మనము ప్రభువా, తరతరములకు మాకు నివాస స్థలము నీవే. పర్వతములు పుట్టకమునుపు, భూమిని లోకమును నువ్వు పుట్టింపకమునుపు, యుగ యుగములకు నీవే దేవుడవు. మనుషులను మట్టికి మార్చుచున్నావు, మనుషులను మట్టికి మార్చుచున్నావు అంటాడు. యుగ యుగములకు నీవే దేవుడవు, మనుషులను మట్టికి మార్చుచున్నావు, నరులారా తిరిగి రండని సెలవిచ్చుచున్నావు. మరి మరణానికి భయపడాలని దేవుడు, మరణం ఎప్పుడు సంభవిస్తుందో ఎవరికీ తెలియదు. ప్రతి మానవుడు తప్పు చేయొద్దు, మోసం చేసి బతకద్దు అనుకున్నట్టయితే ప్రతి మానవుడు మోసం చేసి బతుకుడే ఎక్కువ నేర్చుకున్నారు. సేవకులు కావచ్చు, విశ్వాసులు కావచ్చు. ఈ వాక్యం చదువుతారు కానీ, లేఖనాలు చదువుతారు కానీ లేఖనాలు అర్థం కావు. ఇప్పుడు రక్షణలోనికి వచ్చినప్పుడు ఏముండదు. వచ్చిన తర్వాత మీరు ఇయ్యండి, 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 ఇయ్యండి అని బీద వాళ్ళ దగ్గర తీసుకొని దోసుకునేది ఎక్కువ. బీద విధవరాలు 2 కాసులు వేస్తే ఆమెకు ఉన్నదంతా వేసాను అని యేసుక్రీస్తు ప్రభు చెప్పాడు. ఎవరన్నా నెమ్మది ఉంటారా ఇప్పుడు 2 కాసులు వేస్తే?
ఇయ్యాలి, మీరు ఇయ్యాలి, ఎంత విత్తితే అంత పంట కోస్తావని అక్కడ చెప్తారు వీళ్ళు. కానీ బీద విధవరాలు 2 కాసులు ఆమె హృదయంతో వేసింది. నాకు ఉన్నదంతా వేస్తాను ప్రభువా, నాకైతే ఏమీ లేదు, నేను ఈ 2 కాసులు కూడా తినలేనని కానుక పెట్టెలో వేసింది. ఆమె గుణాన్ని చూసిండు దేవుడు. కొంతమంది ఆమె కంటే ఎక్కువ ఇచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. ఎక్కువ ఇచ్చిన వాళ్ళని పొగిడాడా మరి దేవుడు? పొగడలే. మరి ఇప్పుడు పొగిడే వాళ్ళు వచ్చారు సేవకులు. అంటే వీళ్ళకు ధనం మీద వ్యామోహం ఉన్నది, సేవకులకు డబ్బు మీద వ్యామోహం ఉన్నది. మందిరాలు, పెద్ద పెద్ద మందిరాలు కట్టాలని ఒక వ్యామోహంతో ఉన్నారు. మందిరాలు కట్టడానికి మంచిదే, కానీ వాళ్ళ హృదయాలను దేవుని రాజ్యానికి చేర్చాలి కదా. వాళ్ళ మనసులను దేవుని రాజ్యానికి చేర్చాలి ప్రతి కాపరి. ఆ కాపరి వాళ్ళ మనసులను గైకొనాలి కానీ, వాళ్ళ హృదయాలను గైకొనాలి కానీ, వాళ్ళ శరీరాలను గైకొని శరీర బోధలు చేస్తూ, శరీర ఆలోచన చేస్తూ, ఈ లోక సంబంధమైన బోధలు చేస్తూ, ఈ లోకం సంబంధమైన ఆలోచనలు చేస్తూ, నేను ప్రార్థన చేస్తే ప్లాట్ కొంటావమ్మా, నేను ప్రార్థన చేస్తే వీసా వస్తుందమ్మా, ఈ లేనిపోని అన్నీ చెప్తారు ఇప్పుడు ఉన్న సేవకులు. ఈ చెప్పడానికి కాదు దేవుడు మనకిచ్చేది. ఉన్నది బైబిల్లో ఉన్నది ఉన్నట్టు చెప్పాలని దేవుడు చెప్పాడు. బైబిల్లో ఉన్నది దాచిపెట్టి లేని ముందుకు తీసుకొచ్చారు ఇప్పుడు సేవకులు. తీసుకురమ్మని ఎక్కడనైనా చెప్పాడా? తీసుకురమ్మని ఎక్కడనైనా బైబిల్లో లేఖనాలు కానీ, నీవు బీద విధవరాలు దగ్గర తీసుకొని, బీద వాళ్ళ దగ్గర తీసుకొని ఒక్కరి ధనవంతుడు అయితే నీకు ఏం ప్రయోజనం? ఏం పట్టుకపోతావు వచ్చినప్పుడు? యోబు అన్నాడు కదా, నేను దిగంబరిగా వచ్చి తిని దిగంబరిగా నేను నా తండ్రి ఇంటికి చేరుతాను. వచ్చేటప్పుడు ఏమీ పట్టుకొని రాలేదు, పోయేటప్పుడు ఏమీ పట్టుకొని పోలేను అని చెప్పాడు కదా. ఆ మాటలు గుర్తుండవు మానవులకు. అనేకమైన మాటలు. ప్రతి మానవుడు ఒకరికొకరు మోసం చేసుకోకుండా ఉండి బ్రతకాలంటే ఒకరిని ఒకరు ప్రేమించుకున్నట్టే మోసం చేయకపోతే. కీడు చేయక మేలు చేయమని చెప్పిండు. ప్రతి కీడు చేయక మేలు చేయాలి. కీడే ఎక్కువ చేస్తున్నారు ఇప్పుడు సేవకులు కానీ విశ్వాసులు కానీ. కీడు చేయడం నేర్చుకున్నారు. బైబిల్లో బాప్తిసం తీసుకున్న దగ్గర నుండి మీ అబద్ధం ఆడలేదని అన్న సేవకుడు ఎవరైనా ఉన్నారా? ఒక్కరిని చూపెట్టండి. బైబిల్లో నేను బాప్తిసం తీసుకున్నాను, తీసుకున్న దగ్గర నుండి యథార్థవంతునిగా బతికాను అని ఒక్క సేవకుడు చెప్తే చాలు.
మరి ఈ అబద్ధాలు బోధిస్తూ, అబద్ధాలను వాళ్ళ హృదయంలో నాటుతూ ఈ అబద్ధ పంటలు కోస్తే దేవునికి ఇష్టమా? ఇప్పుడు ఉన్నది ఉన్నట్టు చెప్పాలి. అక్కడ విత్తితే అంటే ధనం సమకూర్చుకోవడం నేర్చుకున్నారు. ఆత్మల సంపాదన, ఆత్మల సంపాదన కొరకు దేవుడు బయలుపరిచాడు. ఆత్మల కొరకు దేవుడు ఈ లోకానికి వచ్చాడు. ఆత్మల కొరకు, నశించిన దానిని వెతికి రక్షించుట కొరకు మనుష్య కుమారుడు ఈ లోకానికి వచ్చెను. మరి ఈ ఆత్మల సంపాదన గురించి దేవుడు ప్రకటిస్తే వీళ్ళేం ప్రకటిస్తున్నారు? నువ్వు ఎంత విత్తితే అంత పంట కోస్తావమ్మా. 9వ అధ్యాయం కొరింథీయులకు రాసిన పత్రిక 2 కొరింథీ 9వ అధ్యాయం చదివించి ఆడ దరిద్రులకు ఇవ్వాలని అక్కడ చెప్పబడ్డ మాట, సంఘాలకి ఇవ్వాలని చెప్పలే. ఆ అధ్యాయం అంతా చదవండి మీరు. ఆ అధ్యాయం అంతా చదివినప్పుడు మీకు అర్థమవుతుంది. ఆ అధ్యాయం చదవకపోతే మీకు ఏమర్థమవుతుంది దేవుని కృపను బట్టి? ఎందుకంటే ఆ అధ్యాయం చదివితే మీకు అబద్ధ బోధలు, ఇప్పుడు అనేకమైన అబద్ధ బోధలు వచ్చాయి. ఇప్పుడు అబద్ధ బోధలు వచ్చి మనుషులను గందరగోళానికి గురి చేస్తున్నారు. ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభు బోధను ఎంతమంది బోధిస్తున్నారు? ఇప్పుడు యేసుక్రీస్తు మాటలను ఎంతమంది బోధిస్తున్నారు? ఆయన మాటలు చెప్పాలి కదా, ఆయన కృపను చూపెట్టాలి కదా, మానవుల దృష్టిలో మానవుల ఆలోచనలో పుట్టియాలి కదా. ప్రతి మానవుడు యేసుక్రీస్తు ప్రభు బోధ, ఆదిమ అపొస్తలుల బోధలు ఎంతమంది తీసుకొచ్చారు? ఎంతమందికి అర్థమైంది? లేఖనాలు కానీ, దేవుని లేఖనాలు కానీ, దేవుని వాక్యం కానీ ఎంతమంది అర్థం చేసుకొని ఉన్నది ఉన్నట్టు చెప్తున్నారు బైబిల్ నుండి? మళ్ళీ కొత్త ప్రవచనాలు వచ్చినాయి. ఇందులో కొత్త ప్రవచనాలు నేను నిన్ను పుట్టి అని చెప్పలే. బైబిల్ కాకుండా నీవు మాట్లాడితే అది వేరు. బైబిల్ చూస్తాడు, బైబిల్లో ఉన్నాయి ఇది వంకర మాటలు చెప్పడం, వంకర వంకర మాటలు తిప్పి, పాము వంకలు తిప్పి, ఇటు తిప్పి అటు తిప్పి దేవుణ్ణి మహిమపరచాలని దేవుడు ప్రకటిస్తే మనుషులను గణపరిచే వాళ్ళు వచ్చారు, మనుషులను పొగిడే వాళ్ళు వచ్చారు. ఇప్పుడు సేవకులను పొగిడే వాళ్ళు వచ్చారు. ఇప్పుడు సేవకులు విశ్వాసులను పొగుడుతారు, విశ్వాసులు సేవకులను పొగుడుతారు. దేవుణ్ణి సృష్టించిన సృష్టికర్తను మర్చిపోయారు. ఇప్పుడు సృష్టించిన సృష్టికర్తను మరిపిస్తున్నారు సేవకులు కానీ విశ్వాసులు కానీ. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్.